ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం సెప్టెంబర్ సెప్టెంబర్ పదిహేడు వరకు ఉంటుంది. ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి. ఈ పదకొండు రోజుల్లో ఏదో ఒక రోజున గణపతికి ఇష్టమైన నైవేద్యంగా సమర్పిస్తే ఇంటిపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి పదకొండు రోజుల్లో మీకు వీలైన అన్ని రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరే నీ పూజ గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ మీ వీధిలో ప్రతిష్ఠించిన పెద్ద గణపతి విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలను సమర్పించడం, కొన్ని నైవేద్యాలను తయారు చేసి సమర్పించడం చేస్తే ఈ సంవత్సరం అంతా నీకు ఎలాంటి కష్టాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటిని రక్షించాడు. మీరు చేసే పరిహారాలు అయినా సరే ఈ పదకొండు రోజులు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. వినాయకునికి ఎక్కువగా తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం కాబట్టి పదకొండు రోజుల్లో అనగా సెప్టెంబర్ పదిహేడో తేదీ వరకు ఏదో ఒక రోజున వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తే నీ మనసులో కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మరీ ముఖ్యంగా అటుకులతో కలిపిన బెల్లం గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే లేకుండా అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గణపతికి గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి వినాయకుడికి సమర్పిస్తే మీ కుటుంబంపై అనుగ్రహం ఉంటుంది. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు వినాయకుడికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయలు సమర్పిస్తే ఈ సంవత్సరం అంతా నీకు డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే చెరుకుగడలు నైవేద్యంగా సమర్పించిన డబ్బు కష్టాలు ఉండవు, సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి అష్ట ఐశ్వర్య తగ్గించాలన్న మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలంటే ఆ గణపతికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తే ఆ వినాయకుని ఆశీర్వాదం మీ కుటుంబం. ముఖ్యంగా ఈ వినాయకుడి రోజుల్లో రుద్రాక్షలు ధరిస్తే చాలా మంచిది. రుద్రాక్షను ధరించే ముందు రుద్రాక్షను పాలతో అభిషేకం చేసి పూజ చేయాలి. రుద్రాక్షలు ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. పంచదార కలిపి చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి, గణపతి అనుగ్రహాన్ని ఇస్తుంది. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది హిజ్రాలకు బుధవారం రోజున డబ్బులు దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవిస్తారు. వినాయకుని విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచి. గణపతి నిమజ్జనానికి తీసుకు వెళ్లే ముందు మీ నాయకుడికి నమస్కారం చేసుకుని తొమ్మిది తీస్తే చాలా మంచిది. వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి గణేశుడికి పసుపు పువ్వులు సమర్పిస్తే చాలా మంచిది. కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తూ సంపదలతో నిండి ఉంటుంది. దాన్ని సమర్పిస్తే ఏడుతరాల ఐశ్వర్యం లభిస్తుంది కూడా. గణపతికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని వినాయకుడికి జమ్మి ఆకులను సమర్పించండి. అలాగే మీ మనసులో ఉన్న కోరికను వినాయకుడికి చెప్పుకోండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఆ గణపతి త్వరగా సంతోషిస్తాడు. ఆయన అనుగ్రహం మీ కుటుంబంపై తప్పకుండా ఉంటుంది. నరదిష్టి అనేది చాలా భయంకరమైనది. మన ఇంటి పైన దృష్టి పడితే మాత్రం ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఉందని భావిస్తే కొన్ని పైసలు తీసుకుని నీ మీద నుంచి మూడుసార్లు తీసుకుంటే ఆ తరువాత వీటిని ఎవరూ తెలియని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేయడం వల్ల కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థిక కష్టాల నుంచి బయటపడటానికి జాతకంలో ఉన్న దోషాలు నశించి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక వ్యాపారాలు చేసే వాళ్ళు బెల్లం అన్నాన్ని తయారు చేసి గణపతికి మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. వ్యాపారాల్లో నష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి. అలాగే మీరు చేసే పనులు ఎలాంటి ఆటంకాలు రాకుండా వినాయకునికి అరటి పండ్లను సమర్పించండి. వినాయకుడికి ఏ పూలతో పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఎర్రమందారం నాయకుడికి చాలా ఇష్టం కాబట్టి మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంట్లో సంపద పెరగాలంటే మందార పూలతో పూలతో కానీ గణపతిని పూజించండి. పూలతో గణపతిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. గణపతిని పూజించి మహిళలలో పెట్టుకుంటే చాలా మంచి. పువ్వులు ఉపయోగించకూడదు. గణపతికి నువ్వంటే చాలా ఇష్టం కాబట్టి గణపతి గణపతి సంతోషపడి కోరిన కోరికలు తీరుస్తాడని నమ్మకం. వినాయకుడికి పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అదృష్టం బాగా కలిసొస్తుంది. మీ సొంత ఇంటి కల త్వరగా తీరాలంటే ఎండుద్రాక్షలను గణపతికి నివేదించండి. దీంతో మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. జామపండును
నైవేద్యంగా పెడితే మీ కుటుంబానికి ఎలా ఎప్పుడూ ఉంటారు. మీ మనసులో కోరికలు త్వరగా నెరవేరాలంటే వినాయకుడి విగ్రహం ముందు ఇరవై ఒకటి గరిక ఆకులను పెట్టి నీ కోరికను మనసులో అనుకుంటూ గణపతికి నమస్కారం చేస్తే అతి త్వరలో మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతుంది. దానిమ్మ పండును నైవేద్యంగా పెడితే స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తం సిద్ధిస్తుంది. కుంకుమ తిలకంగా పెట్టుకోండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ప్రతి పనిలో విజయం. గణపతి ఆలయానికి వెళ్లి ఈ లడ్డూలను ఇప్పించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా చేయడం వల్ల వర్గల్ సంతోషించి భక్తులపై వరాలు కురిపిస్తాడు. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు పూజలు వెండి వస్తువులను వాడతాము. వినాయక పూజలో మాత్రం ఉపయోగించకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.